Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ప్రశాంతమైన కొండ రాజకీయ ఆను కొండల అనకొండల చేతుల్లోకి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం ఏడు కొండలు, ఏడు కొండలకు అందరూ భక్తులు కూడా ఎంతో అభిమానంతో, ఎంతో భక్తితో, ఎంతో ప్రశాంతతతో అక్కడికి వెళ్ళి ఏడు కొండల స్వామి దర్శనాన్ని అన్ని విధాలుగా వాళ్ళు పాప నాశనాల కోసం, అటు తర్వాత వారి కష్ట నష్టాలు తొలగించే తొలగించుకునేందుకు అందరూ వెళ్తూ ఉంటారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మన అంటే నేను పిల్లప్పటి నుంచి అక్కడికి వెళ్తూ ఉన్నా. ప్రతి ఏడాది అవకాశం వస్తే దాదాపుగా నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని ప్రశాంతంగా దర్శించుకొని భార్యాభర్తల పిల్లలతో సహా వెళ్తూ ఉంటా నేను కూడా. అటువంటి తిరుమల కొండ ప్రస్తుతం రాజకీయ అనకొండల చేతికి వెళ్ళింది. ఎందుకు ఈ విధంగా రాజకీయ అనకొండలు అంటున్నాను అంటే, ప్రస్తుత పరిస్థితుల్లో ఏడు కొండల స్వామిని భ్రష్టు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏడు కొండలను ఏటేటా సర్వనాశనం చేసే దిశ వైపు ఈ రాజకీయ నాయకులే వెళ్తున్నారా అనే ఆలోచన రాక మానదు. ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకునే వచ్చే ప్రతి దర్శనానికి ఈ రాజకీయ నాయకులే రాద్ధాంతం ఎందుకు చేస్తూ ఉన్నారో అర్థం కాని పరిస్థితి. సామాన్య భక్తులు వెళ్ళినా, మధ్యతరగతి భక్తులు వెళ్ళినా కూడా ఏమీ సమస్యలు ఉండవు, ఎటువంటి గొడవలు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కేవలం విఐపీలు వెళ్తే, రాజకీయ నాయకులు వెళ్తేనే తిరుమల కొండ సమస్యల్లోకి వెళ్తూ ఉంది. ఇది ప్రతిసారి నేను గమనిస్తూ ఉన్నా. ప్రశాంతంగా ఉండే తిరుమల కొండను ఎవరు భ్రష్టు పట్టిస్తున్నారు అంటే రాజకీయ నాయకులే, విఐపీలే అని నేను అంటున్నా. విఐపీలకు దర్శనం వల్లనే ఈ సమస్య అంతా వస్తూ ఉంది. అటు తర్వాత రాజకీయ నాయకుల దర్శనం వల్లనే ఈ సమస్య వస్తూ ఉంది. భ్రష్టు పట్టిస్తున్నది రాజకీయ నాయకులు, విఐపీలే, పారిశ్రామిక వేత్తలే అని అనుమానం రాక మానదు. ఎందుకంటే కాలినడకన వెళ్ళే సామాన్య భక్తులు, పేదలు, ఆ తర్వాత మధ్యతరగతి కుటుంబీకులు, వాళ్ళ వల్ల ఎప్పుడైనా సమస్య వచ్చిందా? కేవలం భక్తి రద్దీ తప్ప, భక్తుల రద్దీ తప్ప అంత భక్తుల రద్దీ ఉన్నప్పటికీ పోలీసులు అయితేనేమి, అక్కడ ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అయితేనేమి సర్ది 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 చెప్పి భక్తులకు ఏడుకొండల స్వామి దర్శనాన్ని కలిగిస్తారు. కానీ వచ్చిందంత సమస్య ఈ విఐపీలతో రాజకీయ నాయకులతోనే వచ్చిందని సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. లడ్డు అవినీతి ఇప్పుడు మొత్తం ప్రపంచ వ్యాప్తంగా తిరుమల కొండ మీద దృష్టి సారించింది. అసలు కేంద్ర ప్రభుత్వం ఈ లడ్డు విషయంగా సీరియస్ అవుతుందా? ఆ రాష్ట్ర పరిస్థితి ప్రకారం చూస్తే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు కూడా చర్యలు తీసుకునే పనిలో ఉన్నాడా? అసలు ఈ లడ్డు అవినీతి ఏమిటి, నిజా నిజాలు ఏమిటి, అసలు ఎవరు రాజకీయ అనకొండలు, ఎవరు రాజకీయ అవినీతి పరులు అని నీకు తేల్చాల్సింది రాజకీయ నాయకులు కాదు, ఏడుకొండల స్వామి వచ్చే కాలంలో నిగ్గు తేలుస్తాడు అన్నదే నా ఈ చిన్న వీడియో. అన్నదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.